ఆస్తి పాస్తు వలన వచ్చే మత్తు, ఇది ఇంకా భయంకరమైన ప్రమాదం. లేకపోతే ఎందుకు రాస్తాడు నాయన దేవుడు? మత్తు అయి ఉండకండి అని అన్నప్పుడు మత్తు ఎందుందులో ఎక్కిపోతుందో దాన్ని మనకు ముందే చూపిస్తున్నాడు. ఇది ప్రమాదము, సిగరెట్ తాకండి ఇది ప్రమాదము, మందు తాకండి ఇది ప్రమాదము అని చెప్పిన దాంట్లో ఇది ఒక ప్రమాదమే. ఏదటైనా ఆస్తి వలన కలిగే మత్తు, ఆస్తి వలన కలిగే మత్తు వలన ఎంత ప్రమాదం ఉందో పాఠంలో చూడాలి మనం. అది మనుషులు సలహా ఇచ్చే పాఠాలు కాదు, దేవుడిచ్చిన సలహాను చూస్తే చాలా బాగుంటది ప్రియులారా. కానీ మనల్ని చిన్నప్పటి నుంచి ఇంజెక్ట్ చేసేది ఏదైనా ఉందని అంటే ఈ ఆస్తి మత్తే. దీన్నే నేర్పించారు మన అమ్మ నాన్నలు. నాయనా పది రూపాయలు సంపాదించుకోరా, సమాజం నిన్ను గౌరవిస్తుంది. పది రూపాయలు లేనిది అసలు బ్రతికే కాదయ్యా అటని చెప్పి బాప్తీసం పొందిన ప్రతి ఒక్క వ్యక్తికి ఈ పాఠం వెరీ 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 ఇంపార్టెంట్. అందుకే సవివరంగా చెప్తున్నాడు, ఆస్తి వలన కలిగే మత్తు ఎలాంటి ప్రాబ్లం ఉందో. ఏంటి నాయనా ఆస్తి అంటే ఏమా అంటే అర్థం దగ్గర నుంచి వెళ్దాం మనం. ఆస్తి వలన కలుగు మత్తు వలన ఏం ప్రమాదం ఉందో. ఏమన్నా ఆస్తి అంటే ఏంటి తెలిసినట్టే ఉంది, దాని కొరకు ఆరాట పడుతున్నాం, కానీ అదంటేనే తెలియదు మనకి. ఏంటి మా ఆస్తి అంటే సంపాదన. ఆస్తి వలన కలిగే మత్తట అంటే దీన్ని బట్టి ఆస్తి అంటే మనం తెలిసి ఆస్తిపాస్తులు అంటారు చూసారా, సంపాదించి పెట్టుకున్న దాన్ని ఆస్తిపాస్తులు అన్నాం. కానీ కొన్ని అర్థాలను మనం చూస్తే ఇంగ్లీష్లో నుంచి కొన్ని తర్జుమా చేశారు. ఆస్తి అంటే అర్థం ఏంటంటే ప్రాపర్టీ అంట. ప్రాపర్టీని ఏమంటారు ఆయన? స్థిర ఆస్తి అని అంటారట. చాలా మందికి దీని మీద మత్తు కలిగి ఉంటుంది. అన్నం లేకపోయినా పర్లేదు, వాళ్ళకి ఆస్తి ఉంటేనే చాలు అంటే దీని మీదే మునిగిపోయి ఉంటారు, అన్నం కూడా తినరు. సరే వారికి ఏం కావాలంటే ఆస్తి. ఒక ఎకర కొన్నారా, మళ్ళీ ఇంకొక ఎకర కొనేయాలి, ఇంకొక ఎకర కొనేయాలి, ఈ ఒక ఒక ఇల్లు కట్టారా మళ్ళీ ఇంకొక ఇల్లు కట్టేసేయాలి. దీని మీదే ఆయుష్ అంతా ఖర్చు పెట్టేస్తారట. దాని పేరే మత్తు, ఆస్తి మత్తు అన్నాడు. ప్రాపర్టీ మీద మత్తు ఉంటది. అందులో ఏం చేస్తున్నాడో కూడా తెలియదు. చూసారా ఈ ఆశ ఉన్న వారిని చూసారా? ఆ పెద్దవాళ్ళు కూడా అన్నారు, ఆ తమిళ ఆ పదానికి అర్థం తెలుసు నాకు. ఏదే మీద మత్తు ఆశ ఉండకూడదని అంటే మన్నాశై, పొన్నాశై, పెన్నాశై. వెరీ గుడ్. మూడు ఆశలు ప్రముఖంగా ఒక వ్యక్తిని నాశనంలోకి తీసుకెళ్ళిపోద్దట. ఆ తెలుగులో చెప్దాము. ఒకటి మట్టి, మట్టి మీద ఆశ ఉండకూడదట, అంటే భూమి మీద ఆశ ఉండకూడదట. రెండోది పొన్ను, పొన్ను అంటే బంగారం. బంగారం ఉంటేనే నిద్ర. ఒకడు ఇంతంత లావు వేసుకొని ఉన్నాడు ఇంటర్వ్యూలో చూసి ఉంటారు మీరు, అది ఉంటేనే వాళ్ళకి ఆశ, అది ఆశ. మూడోది అమ్మాయి లేకపోతే వాడు బతకడు. ఎట్లా ఉంటారంట నాయన. చూసారా, దీనికే పుట్టారా? నేను వద్దంటలేదు, ఆస్తి కొనుక్కుంటే తప్ప, ఆయనే చెప్పిన కొనుక్కోమని. ఒకసారి ఆలోచించండి. రెండోది బంగారము పెట్టింది ఆయన, అది తప్పైతే ఆయన ఎందుకు పెడతాడు? మూడోది వివాహము పెట్టింది ఆయన, ఘనం అనేది ఆయన. ఇది ఎక్కువైతే నేనైనా మత్తు వచ్చేది, ఇదే ప్రమాదం. అందుకే ప్రాపర్టీ, ప్రాపర్టీ కావాలి నీకు, ప్రాపర్టీ కొరకు బతకే అది మత్తు అంటే. దేవుణ్ణి వదిలేశారట ప్రాపర్టీ కోసం. ఇది ఎంత భయంకరమైందో చూడు. అందుకని దీన్ని ప్రాపర్టీ అన్నాడు, స్థిర ఆస్తి.
ఆస్తి, ధనం, ధన సర్వము అని కూడా అర్థం అంట దానికి. దీని నానార్థాలు. దీని మీదే ధ్యాస. లేవంగానే డబ్బు డబ్బు డబ్బు, లేవంగానే ఆస్తి ఆస్తి ఆస్తి. దీని అమ్మను వదిలేశాడు, అక్కచెల్లెలను వదిలేస్తారు, తమ్ముళ్ళను వదిలేస్తారు, భార్యను కూడా వదిలేస్తారు, దీనికోసం పిల్లల్ని కూడా వదిలేస్తారు. అట్టే పిచ్చి పట్టిపోయి ఉంటది వాళ్ళకి. అది వద్దు, దేవుణ్ణి వదిలేయడం ఎంతసేపు నాయన. అందుకే ఆగూరు పలికాడు ఆ మాట. సామెతల గ్రంథం ముప్పైవ అధ్యాయం ఏడవ వచనం. బ్రదర్, దేవా నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోకముందు వాటిని దయచేసి నాకు అనుగ్రహించుము.
దేవా, నేను నీతో రెండు మనవులు చేసుకొనుచున్నాను, నేను చనిపోక ముందు వాటిని నాకు అనుగ్రహింపుము. వ్యర్థమైన వాటిని వ్యర్థమైన వాటిని
ఒకటి ఏదటైనా వ్యర్థమైనది. మనకు అర్థం కల ఒక ముక్కలో వ్యర్థమైనది ఏందో ఈ పాఠంలో చెప్తున్న మాటే అది. వ్యర్థమైన దానిని, రెండవది అబద్ధమును నాకు దూరముగా ఉంచుము ప్లీజ్ కదనైనా.
అబద్ధము అబద్ధములను నాకు దూరముగా నుంచుము.
ఇది నాకు వద్దు అంటున్నాడు. ఇది మదమిస్తుందట, I mean గర్వమునిస్తుంది, మత్తునిచ్చేస్తుంది. చూద్దాం దీన్ని ఏం చేసిందో కింద చెప్తున్నాడు.
పేదరికమునైనను ఐశ్వర్యంనైనను
పేదరికమైనను, ఐశ్వర్యం అంటే ఆస్తి పరులు ఏనా, ఆ ఐశ్వర్యమునైనను వద్దు, నాకు దయచేయకుము.
నాకు దయచేయకుము. తగినంత ఆహారము
తగినంత, బా ఇది ఇది జీవితం. తగినంత అంటే అది కోటి రూపాయలు కూడా కావచ్చు. నేను నేను నీ స్థాయికి తగ్గట్టు కోటి రూపాయలు ఒక రోజు కావాలి శాలరీ, రైట్? ఉండని పెట్టుకోండి, చదువు అంత సాగా చదువు, కష్టపడు, లేదా సంపాదించు. ఏమైనా తగినంత మాత్రము నీ మనసు తృప్తిగా ఉండేంత మాత్రం వరకు నువ్వు సంపాదించుకుని ఆస్తి పెట్టుకో. తగిన అది నిన్ను డేంజర్లోకి తీసుకెళ్ళిపోకూడదు, అది నిన్ను కాపాడాలి, నువ్వు దాన్ని కాపాడకూడదు. అంత దాకా దాన్ని మితం అంటారు. తగినంత మాత్రము నాకు అనుగ్రహించము.
నాకు అనుగ్రహింపుము. ఎక్కువైన ఎడల
ఒకవేళ అది గిని ఎక్కువైపోతే
నేను కడుపు నిండిన వాడనై
ఏమంటావా? కడుపు నిండిపోయిన వాడనై. చెప్పాను కదా ఇంతకు మునిపే తిండి మత్తు వలన కలిగే ప్రమాదం చెప్పి, అది ఏమవుతుందట?
కడుపు నిండిన వాడనై నిన్ను విసర్జించి నిన్ను విసర్జించి
కడుపు నిండిన వాడనై నిన్నే విసర్జించేసి, ఎవరినే? దేవుణ్ణే. దేవుణ్ణి విసర్జించే తిండి వద్దు మనకే, దేవుణ్ణి విసర్జించే ఐశ్వర్యం వద్దు తల్లి.
యెహోవా ఎవడనందునేమో.
విసర్జించేది ఒక పక్క అయితే ఇప్పుడు ఏమని వచ్చేస్తుందా? ఎవడో ఎవడంటామంటున్నాను దేవుణ్ణి ఎవడనంటే ఇంక బ్రతుకేముంది మీరు చెప్పండి అమ్మా. దేవుడు ఎవడనడానికి నేను ఐశ్వర్యమో? ఐశ్వర్యం వచ్చిన వాళ్ళు ఆ మాటే మాట్లాడతారు, మేము కొనేస్తాం, మేము కొనేస్తాం. ఏం కొనేస్తారు బాబు? అన్ని కొనగలవా? మరి కొనుక్కుని ప్రాణాన్ని అలెగ్జాండర్ కంటే ఏం కొనలేవు నువ్వు. ప్రపంచాన్ని జయించినటువంటి మేధావి ఇతను. అతనే చెప్పిన సత్యం అది. వత్తది, ఏమి లేవు, వద్దయ్యా. దాని వలన వచ్చే ప్రాబ్లం చెప్తున్నాడు. నీ ఆస్తి, ధనం, ధనం సంబంధించిన సర్వము అది ఏం చేయబడదట? నాయన నిన్నెవరు దేవుడు ఎవరైనా అడిగినిస్తుందట. అంతేకాకుండా ఏమన్నాడు?
లేక బేదనై
ఆ ఒకవేళ ఏమి లేకుండా ఉండేవాడినైతే, బీదవాడనై దొంగిల్లి నేను మీ దేవుని నాయన నా దేవాది దేవుని మిమ్ములను నీ దూషింతునేమో.
దొంగిల్లి నా దేవుని నామమును దూషింతునేమో. దాసుని గూర్చి వాని యజమానులతో కొండెములు చెప్పకుము.
అది ఎక్కువ వద్దు, అది తక్కువ వద్దు అంటున్నాడు. తగినంత మాత్రము నాకు ఇవ్వు అంటున్నాడు. అది ఎక్కువైన కొద్ది ఏమైంత ప్రమాదం ఉందో అది చెప్పాడు. అంటే ఆస్తి కలిగి ఉండండి, కానీ అది దేవుడు ఎవరు అనేంత వరకు మాత్రం ఆస్తిని కలిగి ఉండకండి. దేవాది దేవుని గౌరవించి ఆస్తి పరులుగా మీరు ఉండండి. దాన్ని ఆయన ఆస్తి, స్థితి, కలిమి, దీనికి అర్థాలు, ఈ ఆస్తి అనే పదానికి అర్థాలు చెప్తున్నాను. ఇవన్నీ వీటన్నిటికీ ఏమే తప్పే ఉంది కలిగి ఉంటే అని ఒకవేళ మీరు అనుకోవచ్చు. దానివల్ల వచ్చే ఎఫెక్ట్ని మీకు చెప్తూ ఉన్నాము.
యెహోవా ఎవడనందునేమో.
ఆ ఆస్తి అనేది ఆర్థిక విలువలతో కూడిన వనరులను లేదా భవిష్యత్తులో ప్రయోజనాన్ని అందించగలిగే అంచనానే ఆస్తి అన్నారట. భవిష్యత్తులో కూడా నేను ఇట్టుండాలి అట్టుండాలి, నువ్వేం ఉండవు. అదే ఒక రోజు నిన్ను అవమానపరిచి వెళ్ళిపోద్ది, నిన్ను నట్టేట వదిలేసి వెళ్ళిపోద్ది. వద్దు సోదరా, ఏం అలవాట్లు లేని నీవు కలిగి ఉంటే అన్ని అలవాట్లు కలిగిపోతున్నాయి. నా ప్రియులారా, అసలు ఇంకోటి తెలుసా, ఎక్కువ కలిగి ఉంటే మీరు ఈ చర్చికి రారు, నాకు తెలుసు. ఎస్ are no? మహాజ్ఞానం. నేను గుండు కొట్టుకుని తిరుగుతా, నువ్వు ఇక్కడ ఈ నెల్లూరులో ఏ పెద్ద చర్చి బిల్డింగ్ ఉందని అనుకుంటున్నావో అందులో ఈ పాఠం నువ్వు వింటే ఎత్తుకోబెట్టి టాలీ చేయండి. అసలు తాగను నేను, మీకులాగే విశ్వాసంగా ఉండిపోతాను. ఇలా నిన్ను నడిపిస్తే నీ వ్యక్తిత్వ నిర్మాణాన్ని అంచు బై అంచు నేను నడిపిస్తున్నాడని అంటే, ప్రసంగము పెద్ద పెద్ద బిల్డింగ్లు లేవు ప్రియమైన వాళ్ళారా. ప్రసంగం అనేది బిల్డింగ్కి సంబంధించింది కాదు, విశ్వాసం అనేది ఆస్తికి సంబంధించింది అంతకంటే కాదు, మన వ్యక్తిత్వానికి సంబంధించింది. ఇది నిన్ను ఉద్ధరిస్తూ ఉందనంటే నువ్వు మట్టి పెంగళ మీద కూడా కూర్చో, పర్వాలేదు. కానీ ఆస్తి నిన్ను ప్రాబ్లంగా కనిపిస్తే అందులో నువ్వు మత్తులు దిగిపోయావని ప్రమాదం. నిన్ను మిమ్మల్ని సంపాదించవద్దని అంటం లేదని ఏందని ఎటు చెప్పాను అనుకోండి, నేను సంపాదించవద్దని చెప్పట్లేదు. కీర్తనకారుడు సెలవిచ్చిన ప్రకారము ఎంత కలిగి ఉన్నా ఒదిగి ఉండడం నేర్చుకోండి. ఇక్కడ చెప్తున్న సందర్భం అదేను. ధనము హెచ్చి అయినను దానిని ఏం చేయబకనైనా. అరవై రెండవ అధ్యాయం బ్రదర్ కీర్తనలో, సరే అరవై రెండవ కీర్తన పదవ వచనం, అరవై రెండవ కీర్తన పదవ వచనం. బలాత్కారమందు నమ్మిక ఎంచుకొని దోచుకునుట చేత వద్దు, ఏ రోజు ఉండదు మన దగ్గర దోచుకునేది, ఏ రోజు ఇంటికి కూడా రాదు నాయన. ఆ గర్వపడకుడి. ఆ ధనము ఒకవేళ నీకు హెచ్చి వస్తుంది, కలిసి వస్తుందని అంటే దాన్ని దయచేసి లక్ష్య పెట్టుకో. ఆ లక్ష్య పెడితే ఇది ఈ పరిస్థితి దిగజారిపోతాం. అందుకని నా ప్రియ సోదరి సోదరులారా, ఇది ఒక్కటి అయిపోయి అయిపోయింది అనుకోబకండి. నీతి కలిగేటట్టు గొప్ప బతుకులు చూపిస్తున్నాడు. వారి బతుకులు ఒక్కొక్కటిగా చూసుకుంటూ ముందుకెళ్తాం. అందుకే స్టార్టింగ్ దగ్గర చూపించాను. తర్వాత మంచిగా మీకు నమ్మినటువంటి వ్యక్తులు కనబడుతుంటారు విశ్వాసులుగా. వాళ్ళు చిన్న చిన్న బలహీనతలు, వాడు పడి పడి లేచినటువంటి సందర్భాలను చెప్తాం. మనం కూడా మనకు తెలియనంత వరకు మనం కూడా ఇట్టే ఉన్నాం. పది రూపాయలు సంపాదించకపోతామా, సమాజంలో బాగుండిపోతామా, ఒక ఇల్లు కొనుక్కున్నామా, ఒక కారు కొనుక్కున్నామా, అందరికంటే బాగున్నామా అని. నేను నేను వద్దంటలేదు, బాగుండండి, కానీ దాని అయితే లక్ష్యం ఉంచుకోండి. కారు కొరకే పుట్టినట్టు బతక్కో, ఇంటి కొరకే పుట్టినట్టు బతక్కు, డబ్బు కొరకే పుట్టినట్టు బతక్కు, వద్దు. మనం పుట్టింది దేవుని కొరకు. దేవుని కొరకు బతుకుతే ఇవన్నీ అనుభవించు. దేవుని కొరకు బ్రతకకుండా ఇవన్నీ అనుభవించాలనుకుంటేనే ప్రమాదం. ఆస్తి మత్తు వలన ఇది కావాలి ఇది కావాలి అంత మత్తు. దేవుని మత్తు ఎంత నెక్కించాను అయినా అది ఎక్కించమ్మా. చూసారా, దీన్ని ఎక్కించమంటే ఎవరిని ఎక్కిస్తాను అయినా? బైబిల్ ఎన్ని అధ్యాయాలు చదువుతావు? ఇప్పుడు నేను పది అది పది చదువుతున్నాను, నేను వంద చదువుపోతాను. ఆ అమ్మ ఎక్కిందరు వీడికా ఏదేదా నీకు దండం పెట్టమా మేమా? మీకు మేము పాదాలు గడమా మీక? చేయవలసింది చేయరే. వ్యక్తిత్వాన్ని నిర్మించుకోవడంలో ఈ పని చేయండి. ఇందులో ధనవంతులు, ధనం రెండు రకాలు ఉన్నాయి. ఇది ఒక రకమైన ధనమే, దీన్ని ఆశించొద్దు అన్నాడు. ఇంకొకసారి వచ్చి దాన్ని ఆశించంటున్నాడు. అది ఆ ధనం ఏదో అటన్నింటినీ కూలంకుషంగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా మనకు బుద్ధి కలిగినంత వరకు ముందుకు నేర్చుకుంటూ ముందుకు సాగుదాం. ఓకేనైనా? అపార్థం చేసుకోబోకండి, అర్థం చేసుకోండి, నడవండి, పరిగెత్తండి, కూర్చోండి, నిలవండి. వ్యక్తిత్వంలో దేవుడు కోరినట్టు బతుకుతారని ఈ మాటలు మీరు స్వీకరించి మీ జీవితాలు ఉంచుకుంటారని కోరుకు నా మాటలు ముగిస్తున్నాను. Thank you.